National
Bahujana Mukti party.
Bahujan Bahujan Mukti
Thank you.
ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత. కళాకారులకు ఉద్యోగాలు వెంటనే, కళాకారులకు ఉద్యోగాలు వెంటనే, కళాకారులకు ఉద్యోగాలు వెంటనే, నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
మాట్లాడతారా? Ready sir.
సమర్పిస్తున్నాను. మా మా
అందరికీ కూడా జై భీమ్. ముఖ్యంగా మరి ఈ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ సర్కార్కి, మరి రేవంత్ రెడ్డి సర్కార్కి విరుద్ధంగా కళాకారులు మరి రాష్ట్రంలో ప్రతి మూల నుండి కూడా ఈ ప్రభుత్వంపై మరి ఈ ఎలక్షన్లో తమ జవాబు చెప్పాలని మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. నామినేషన్ ఇప్పుడు వేయడానికి వెళ్తా ఉన్నాం. నేను కూడా మా సహోదరులు వెంకటేశమన్న గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో లక్ష ప్రభుత్వ లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటిస్తా ప్రకటించి ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వకుండా మరి నిరుద్యోగులను మోసం చేస్తా ఉన్నాడు, అలానే కళాకారులను మోసం చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మరి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రజలారా, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆనాడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలనే ఈయన భర్తీ చేస్తున్నాడు తప్ప ఇప్పటి వరకు ఈయన చేసింది ఏమీ లేదు. కాబట్టి దయచేసి మేము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరం లేదు. మనం ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మరి మీ మద్దతు మాకు ఉండాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు కూడా మాకు సహకరిస్తారని మరి మేము కూడా ఆశిస్తూ మేము ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై కళాకారులు, జై కళాకారులు,
Okay sir, okay. ఇంకొక విషయం సార్. ఓకే సార్, మీ పార్టీ ఓకే బహు ఓకే బహుజన ముక్తి బహుజన ముక్తి పార్టీ నుంచి దేవత శ్రీనివాస్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో నామినేషన్ వేసేయడం జరిగింది.
బహుజన ముక్తి పార్టీ.
అందరికీ జై భీములు. అన్నగారు ఇప్పటిదాకా కళాకారుల గురించి చాలా చక్కగా సందేశం ఇచ్చారు, మద్దతు తెలిపినారు, చాలా సంతోషము. ఒకవేళ మనం గెలి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ భీముని జెండా రాజ్యాంగబద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ఉప ఎన్నికలలో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కరుని సాక్షిగా మన అన్న గెలిస్తే మీరు కళాకారులకు ఏం చేయాలనుకుంటున్నారు? మీ యొక్క వర్షన్.
ఖచ్చితంగా నేనంటే ప్ర ప్రజల పక్షంగానే ఉండాలని కోరుకుంటాను. నేను కూడా సామాన్యునే, నేను కోట్ల ఆస్తి కలిగిన వ్యక్తిని కాదు.
Okay ఓకే
నేను కూడా గల్ఫ్ దేశంలో పనిచేసి ఇప్పుడు వచ్చిన వాడిని. నేను గతంలో ఎంపీగా పోటీ చేసిన, ఎమ్మెల్సీగా పోటీ చేసిన, ఇప్పుడు మరి ఈ బై ఎలక్షన్లో కూడా మరి ఎమ్మెల్యేగా కాన్స్టిట్యూ మరి పోటీ చేయాలని ఆశపడతాను. ఎందుకంటే మా మరి మేమెంతో మా వాటా అంతా అని గతంలో మా వామన్ విశ్రం గారు ప్రకటించారు బహుజన ముక్తి పార్టీ. కాబట్టి ఈ ప్రభుత్వము అలాగనే బీజేపీ ప్రభుత్వము ఇద్దరు కూడా మరి మోసం చేస్తూ ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం అని వీళ్ళు వాళ్ళు మేము ఇవ్వమని బహిర్గతంగానే వీళ్ళు మరి బీసీ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. మేము ఒక బహుజన ముక్తి పార్టీ స్టాండ్ తీసుకున్నాం. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేమెంత మా వాటా అంతా, ఎవరెంత ఉన్నారో వాళ్ళ వాటా ఇంత ఇస్తామని మేము స్పష్టంగా తెలియపరచడం జరిగింది. అంతేకాదు ఈవీఎం హటావో దేశ్ బచావో అని కూడా మొట్టమొదటిగా దీన్ని చేపట్టింది కూడా మేమే. ఎందుకంటే ఎవరైతే ఈవీఎంలు మరి కనుగొన్నారో వాళ్ళే ఈవీఎం ద్వారా మరి ఎన్నికలకు పోవట్లేదు, కానీ మరి ఎక్కడో కనుగొన్న ఈవీఎం తీసుకొచ్చి ఇక్కడ మనం రుద్దుతా ఉన్నారు. మనం చూసాం కదా ఓట్ చోరీ అని రాహుల్ గాంధీ కూడా మొత్తం రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? మొన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు సపోర్ట్ చేశారు కదా, మీరు ఎందుకు సపోర్ట్ చేశారు? తప్పు కదా. మీరు బీసీ వర్గ మీరు బీసీ బీసీ వాళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామన్నారు కదా, మరి ఇస్తా అన్నప్పుడు మరి ఎందుకు అక్కడ ఈడబ్ల్యూఎస్కి మీరు సపోర్ట్ చేశారు? కాబట్టి ఇదంతా కుట్ర. ఏంటంటే మా సిద్ధాంతాన్ని హైజాక్ చేసిండు రాహుల్ గాంధీ.
ఓకే
కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బొందబెట్టాలి. కామన్ ఎవరంటే మరి అంబేద్కర్ సిద్ధాంతాలను, పూలే గారి సిద్ధాంతాలను, మరి కాన్షీరామ్ గారి సిద్ధాంతాలను ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారో మా బిడ్డలమైన మేము మరి నిజమైన వారసులుగా మేము ఈరోజు ప్రకటించుకుంటున్నాం. కాబట్టి మీరు మాకు సహకరించాలి, మాకు మీరు ఓటేయాలి. మేము స్పష్టంగా ఈ విధంగా మీడియా ముందుకు మేము మీడియా మీడియా సందర్భంగా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఓకే సార్, మరి రేపు పద్దెనిమిదవ తారీఖున ప్రజా సంఘాలు, ప్రజా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి తలపెట్టినటువంటి బీసీ బంద్ పైన మీ అభిప్రాయం,
ఖచ్చితంగా నేను ఆల్రెడీ నిన్నటి రో నిన్నటి రోజులోనే నా సోషల్ మీడియాలో ఫేస్బుక్ అకౌంట్లోని, ప్రజా యాప్లోని నేను నా మద్దతు, సంపూర్ణ మద్దతు మరి బీసీ నలభై రెండు శాతం ఇవ్వాలని ఆ పద్దెనిమిది నాడు బంద్కు మేము బహుజన ముక్తి పార్టీ తరఫున సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తా ఉన్నామని మేము ఆల్రెడీ ప్రకటించడం జరిగింది.
మీ మద్దతు ఉందా?
ఆల్రెడీ నిన్న కూడా మా అధ్యక్షులు, మా కార్యకర్తలు కూడా మరి రౌండ్ టేబుల్ సమావేశంలో మద్దతు తెలియడం తెలియజేయడం జరిగింది.
ఓకే జై భీమ్!
జై భీమ్!
తప్పకుండా సార్, మీరు కూడా ఖచ్చితంగా పోటీలో నిలబడి అందరికీ కూడా అండదండగా ఉండాలి. మీరు కూడా గెలిస్తే కళాకారులకు కూడా సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఖచ్చితంగా, ఎందుకంటే కళాకారుల నోట్ల మన గొంతులో వచ్చే ప్రతి పాట కానీ మాట కానీ మరి సమాజాన్ని మార్చే విధంగా ఉన్నది కాబట్టి ఇటువంటి కళాకారులకే మరి నిరుద్యోగ మరి ఇటు ఇలాంటి కళాకారులకే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇలా కన్నీరు చేస్తుందంటే రేపటి రోజుల ఖచ్చితంగా కళాకారులందరూ కూడా మరి రాష్ట్రంలో ప్రతి మూల పాటలు పాడుతూ ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క తప్పును ఎండగడుతూ ప్రజల ముందు తీసుకువెళ్ళి రానున్న రోజు ఎలక్షన్లో బుద్ధి చెప్తామని స్పష్టంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ యొక్క భీమ్ భీమ్ శక్తి పార్టీ గెలిస్తే ఏం చేయబోతున్నారు?
మేము ఇప్పుడు ఇది ఇది ఈ ఎలక్షన్ బై ఎలక్షన్ ఏంటంటే మీ రాష్ట్రంలో జరుగుతున్న బై ఎలక్షన్ కాబట్టి రాష్ట్రం మొత్తము మరి ఇటువైపు చూస్తూ ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలనుకున్నా కూడా మరి ఈ ఎన్నికల్లో మనం పోటీ చేసి గెలిచి చూపిస్తే ప్రజలు కూడా నమ్ముతారు. మేము కూడా ఖచ్చితంగా మీ ఒకవేళ గెలిస్తే అడుగుతున్నారు, గెలిపిస్తే ఖచ్చితంగా మా కళ కోసం వాళ్ళతో పాటు నేను కూడా ఒక సభ్యుడినై రోడ్డు మీదకి వచ్చి వాళ్ళతో పాటు నేను కూడా ధర్నా చేస్తాను, ఇచ్చే వరకు పోరాడతానని ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాను.
రైట్, జై భీమ్.
జై భీమ్.